లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము
లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం
ముప్పై మూడవ వచనము నుండి ఇరవై నాలుగవ అధ్యాయము
ఇరవై నాలుగవ అధ్యాయము
నలభై మూడవ వచనము వరకు.
నలభై మూడవ వచనం వరకు.
ఆ గడియలోనే వారు లేచి
ఆ గడియలోనే వారు లేచి
యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా
యెరూషలేముకు తిరిగి వెళ్ళగా
పదనొకండుగురు శిష్యులను
పదినొకడు శిష్యులను
వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి
వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి ప్రభువు
ప్రభువు నిజముగా లేచి
నిజముగా లేచి
సీమోనునకు కనబడినని చెప్పుకొనుచుండిరి.
సీమోనునకు కనపడినని చెప్పుచుండిరి.
వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన
వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన
తమకేలాగు తెలియబడెనో
తమకేలాగు తెలియబడెనో అదియు తెలియజేసిరి.
అదియు తెలియజేసిరి. వారు ఈలాగు మాట్లాడుచుండగా
వారు ఇలాగు మాట్లాడుచుండగా
ఆయన వారి మధ్యను నిలిచి
ఆయన వారి మధ్యను నిలిచి
మీకు సమాధానమవుగాకని
మీకు సమాధానం అవుగాక అని వారితో అనెను.
వారితో అనెను. అయితే వారు దిగులు పడి
అయితే వారు దిగులుపడి
భయాక్రాంతులై
భయాక్రాంతులై భూతము
భూతము తమకు కనబడెనని తలంచిరి.
తమకు కనపడెనని తలంచిరి.
అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు?
అప్పుడు ఆయన, మీరు ఎందుకు కలవరపడుచున్నారు?
మీ హృదయములలో
మీ హృదయములలో
సందేహములు పుట్టనేలా
సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులను
నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి.
నా పాదములను చూడుడి.
నన్ను పట్టి చూడుడి.
నన్ను పట్టి చూడుడి.
నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను
నాకున్నట్టుగా నాకు మీరు చూచుచున్న ఎముకలను మాంసమును
మాంసమును భూతమునకుండవని చెప్పి
భూతమునకు ఉండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను.
తన చేతులను పాదములను వారికి చూపెను. అయితే వారు సంతోషము చేత
అయితే వారు
సంతోషం చేత
ఇంకనూ నమ్మక
ఇంకనూ నమ్మక
ఆశ్చర్యపడుచుండగా
ఆశ్చర్యపడుచుండగా ఆయన ఇక్కడ
ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని
మీ యొద్ద ఏమైనా ఆహారం కలదా అని
వారిని అడిగెను.
వారిని అడిగాను.
వారు కాల్చిన చేప ముక్కను
వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి.
ఆయనకిచ్చిరి. ఆయన దానిని తీసుకుని
ఆయన దానిని తీసుకుని
వారి ఎదుట భుజించెను.
ఆయన
వారి ఎదుట భుజించెను.